ఇప్పుడు దేవుని కుమారులు ఎవరో చూద్దాం. పాతాళానికి వీళ్ళు ఏం పరిచర్య చేశారు? ఇదిగో నేను మరణాన్ని జయించాను. ఇప్పుడు వీరిద్దరిని కూడా అప్పుడు దాకా పాతాళంలో ఉండేవారు. చనిపోయిన పరిశుద్ధులు పాతాళానికి వెళ్లాల్సిందే, చనిపోయిన దుష్టులు పాతాళానికి వెళ్లాల్సిందే. ఇప్పుడు ఆ చెరను చెరగా తీసుకెళ్ళి ఆయన ఏం చేశాడంటే, ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే, అసలు ఇన్ని రోజులు మూడు రోజులు ఎందుకు పట్టింది ప్రభు? ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం, ఈ మూడు రోజులు ప్రభు ఎక్కడ ఉన్నారు? చాలా మందికి కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, అసలు ఈ మూడు రోజులు ప్రభు ఏం చేశారు? అసలు మూడు రోజులు ఎందుకు పట్టింది ఆయన పునరుత్థానం అవటానికి? ఏ ఒక రోజు లేవచ్చు కదా, మూడు రోజులు ఎందుకు? ఈ మూడు రోజులు ప్రభు ఏం చేశారు అనే విషయాలను కొన్ని విషయాలు లేఖనాల్లో నుంచి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ఒక పరిశుద్ధమైన వ్యక్తి చనిపోతే ఏం జరుగుతుందో ప్రభు యేసు ప్రభు వారు కూడా అదే జరిగింది. ధనవంతుడు చనిపోయి పాతాళానికి వెళ్ళాడు. లాజరు చనిపోయి పరిశుద్ధులు ఉండేటువంటి స్థలానికి వెళ్ళాడని మనం లూకా సువార్త పదహారు అధ్యాయంలో చూస్తాం. ఏ అవసరం లేదు. యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు గనక ఆయన ఎక్కడికి వెళతాడో ఆయనకు తెలుసు. అందుకే ఆయన కుడివైపు ఉన్న దొంగతో, నేడు నీవు నాతో పరదేశులో ఉంటావు. యేసు ప్రభు వారు ఎక్కడికి వెళతాడో ఆయనకు తెలుసు. ఈరోజు మనకు కూడా ఒక ప్రశ్న, మనం చనిపోతే ఎక్కడికి వెళతాం అని ప్రశ్న వేసామనుకోండి, ఎంతమంది పరలోకానికి వెళ్తారనుకోండి, అందరూ ఎత్తారనుకోండి మంచిది. ఒక కమిట్మెంట్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు అలా ఎత్తితేనే ప్రభువును మనం ఫాలో అవుతాం. అన్యులు అడిగితే వాళ్ళ కమిట్మెంట్తో ఉన్నారు, నిజమైన విశ్వాసం అయితే వాళ్ళ కమిట్మెంట్తో ఉన్నారు. కానీ ఎటు తోచకుండా వాళ్ళు చేయరు. ఈరోజు ప్రభు సన్నిధికి వస్తాం, కానీ మనం చనిపోతే ఎక్కడికి వెళ్తామో నిశ్చయత లేకపోతే మనం యేసు ప్రభువుని ఫాలో అయ్యి వ్యర్థం. మన ఇంట్లోంచి బయటికి వెళ్తామంటే ఎక్కడికి వెళ్తాం ముందే అనుకోని వస్తాం. చర్చికి వెళ్తాం, చర్చి అయిపోయాక ఎక్కడికి వెళ్తాం? ఇంటికి వెళ్తాం. ఒక కన్ఫర్మేషన్ ఉంది, యేసు ప్రభువుకి అది ఉంది. నేను ఎక్కడికి వెళ్తానో నాకు తెలుసు, అందుకే నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు అన్నాడు ఆయన. యేసుక్రీస్తు వారు చనిపోయారు. ఇప్పుడు ఆత్మ వేరు చేయబడింది, దేహం ఇప్పుడు ఉంది. కొన్ని బైబిల్ రెఫరెన్స్లు ఉన్నాయి కదా, ఆయన చనిపోయిన తర్వాత చనిపోయిన ఆత్మల దగ్గరికి వెళ్ళారంట కదా, మరి ఈ విషయం ఏంటి? మన బైబిల్లో కొన్ని విషయాలు మనం చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వచనాలు. ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమ పొందెను.
మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు నీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమపడి దేవుని
దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినముల్లో ఓడ సిద్ధపరుచుచుండగా
ఇంకా కనిపెట్టి పూర్వము నోవాహు దినములలో అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించి ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి ద్వారా
అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందారు.
దానికి సాక్షి.
చాలు చాలు. ఏలైనగా మన మన దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతులైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికించబడ్డాడు. పాపం విషయంలో ఒక్కసారే శ్రమ పొందాను. ఇక్కడి నుంచి ప్రాముఖ్యమైన విషయాలు, దేవుడు దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు అంటే అర్థం ఏంటి అంటే ఆయన ఇంకా కొట్ల, దేవుడు మనుషులు చేసిన తప్పులకు ఇంకా ఆయన పరీక్షిస్తున్నప్పుడు చెయ్యెత్తాడు కానీ కొట్టల. ఆయన ఇంకా దీర్ఘశాంతం చూపిస్తున్నప్పుడు జరిగినటువంటి ఒక సంఘటన అన్నమాట ఇది. తర్వాత అప్పుడు కొట్టాడు ఈ దీర్ఘశాంతం తర్వాత, దాన్నే నోవాహు దినాల్లో జల ప్రళయం. అప్పుడు దాకా దీర్ఘశాంతంతో కనిపెడుతున్నాడు. అప్పుడు జరిగిన ఈ సందర్భం గురించి మనం చూద్దాం. అవిధేయులైనటువంటి చెరలో ఉన్న వారి యొద్దకు అని వ్రాయబడింది కదా. తర్వాత అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మస్వరూపిగా వెళ్ళి ప్రకటన చేశాడు. అవిధేయులంటే ఎవరు? దేవునికి వ్యతిరేకంగా జీవించిన వారు. వారిని భూమి కింద పాతాళంలో ఏం చేశాడంటే ఆయన అరెస్ట్ చేశాడు. వారి దగ్గరికి మరణించినటువంటి యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆత్మరూపిగా ప్రకటించాడు. ఈ వచనంలో ఆత్మను బంధించినట్టు లేదు కదా, నువ్వు ఎలా చెబుతున్నావు అని అని ఒకవేళ మనం అనుకున్నట్లయితే దానికి ప్యారలల్ రెఫరెన్స్ ఒకటి చూద్దాం. యో యూదా ప్రకటన గ్రంథం ముందు ఉంటుంది. యూదా రాసిన పత్రిక ఏ అధ్యాయం అడగొద్దు, ఆరో వచనం.
మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో బంధించి భద్రము చేసెను.
మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కఠిన చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రం చేశాడు. ఆయన కొన్ని ఆత్మలను భద్రం చేశాడు. ఏంటి ఆత్మలు? పరలోకములో గర్వించినటువంటి వ్యక్తి సాతానుడు. దేవునికి విరోధంగా, దేవునికి వ్యతిరేకంగా, దేవునితో సమానుణ్ణి అని ఎంచుకునేటువంటి గర్వం వచ్చినప్పుడు దేవుడు సహించక వారందరినీ కూడా నెట్టివేశాడు పరలోకం నుంచి. వారినే మనం ఫాలెన్ ఏంజల్స్. ఫాలెన్ అనగా నెట్టివేయబడుట, ఏంజల్స్ అనగా దూతలు. ఇలాంటి దూతలను ఏం చేశాడంటే పరలోకం నుంచి నెట్టివేశాడు. వీరిలో ప్రధానుడు ఎవరు? లూసిఫర్, సాతాను. వీడితో పాటు వీడికి అనుసరించినటువంటి కొంతమంది దూతలను కూడా ఏం చేశాడంటే పరలోకం నుంచి నెట్టివేసి ఏం చేశాడంటే భూమి కింద కటిక చీకట్లో పాతాళములో దేవుడు బంధించాడంట. ఎందుకు బంధించాడు? జలప్రలయం ముందు దేవుడు క్షమించలేనటువంటి ఒక తప్పు జరిగింది. దాన్ని మనం ఆరో అధ్యాయంలో చూస్తాం. చూద్దాం ఒకసారి. అది కూడా ఆరో అధ్యాయం ప్రకట ఆదికాండం ఆదికాండం ఆరో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాలు చూస్తే, నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలలో వివాహం చేసుకునేది.
నరులు భూమి మీద విస్తరించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. అప్పుడు యెహోవా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు.
అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు.
వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు. అయినను వారి దినములు నూట ఇరవై ఏళ్ళగును అనెను. ఆ దినములలో నెఫీలీయులను వారు భూమి మీద తరువాతను ఉండిరి.
ఆ దినముల్లో నెఫీలులు భూమి మీద నుండి చాలు. ఇక్కడ ఇప్పుడు కూడా పెద్ద డిబేటబుల్ క్వశ్చన్ ఏంటంటే, ఎవరి దేవుని కుమారుడు? ఇది ఎప్పుడు కూడా బైబిల్లో కొన్ని కొన్ని డిబేటబుల్ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే ఇప్పటికీ తేలనివి, దేవుడు పూర్తిగా చెప్పనివి మనం తెలుసుకోవాలని ప్రయత్నం చేసుకోవడం కూడా అది అది అక్కర్లేదు మనకి. ఇక్కడ మనకు రెండు విషయాలు కనిపిస్తున్నాయి. నరుల కుమార్తెలు, దేవుని కుమారుడు. నరుల కుమార్తెలు అంటే ఎవరో మనకు తెలుసు, దాని గురించి పెద్ద క్వశ్చన్ లేదు, ఆన్సర్ లేదు. మనుషుల యొక్క పుట్టిన వారే నరుల యొక్క కుమార్తెలు.
ఇప్పుడు దేవుని కుమారులు ఎవరో చూద్దాం. సాధారణంగా బైబిల్ గ్రంథంలో దేవుని దూతల్ని దేవుని కుమారులు అని వ్రాయబడి ఉంది బైబిల్లో. ఎక్కడ? యోబు గ్రంథం చూద్దాం. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనం. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనం.
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలిచి వచ్చిన దినమొకటి ఆ దినమున
దేవదూతలు యెహోవా సన్నిధి నిలిచి ఉండుటకై వచ్చిన దినం ఒకటి జరిగిందండి. అక్కడ ఒక చాలు చాలు అక్కడ ఒక మీటింగ్ జరిగింది. దేవదూతలు అందరూ కలిసిన ఒక మీటింగ్. అక్కడ దేవదూతలు అన్న పైన ఒక అంకె ఉంటుంది చూడండి, ఒకటని అంకె ఉందా?
దైవకుమారుడు
దాని కింద ఫుట్ నోట్లు ఏముంది? దైవ కుమారులు, దేవుని యొక్క కుమారులు వీరు, వీరి నుంచి పుట్టిన వారు శూరులు అని కింద రాయబడి ఉంది. సరే, తర్వాత సంగతి. మళ్ళీ అదే గ్రంథం యోబు గ్రంథంలోని ముప్పై ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం కూడా చూస్తే అక్కడ కూడా దేవదూతలు అనే పదం ఉంటుంది. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం.
ఉదయ నక్షత్రములు ఏకముగా
ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి కూడి పాడినప్పుడు దేవదూతలందరూ
పాడినప్పుడు
దేవదూతలు అక్కడ కూడా పైన ఒకటి ఉందా, కింద ఏముంది? దేవుని కుమారులు. ఈ పాపం ఎవరైతే చేశారో ఇది జరగకూడదు అని ఉద్దేశించి ఎవరైతే అందరినీ బంధించలే, ఎవరైతే పాపం చేశారో ఆ పాపం చేసినటువంటి దేవుని ఆత్మలు ఏం చేశాడంటే ఆయన పాతాళంలో బంధించాడు. మీ దీనికి రిలేటెడ్ వర్స్ కూడా ఒకటి చూద్దాం. పేతురు రాసిన రెండో పత్రికలోనే రెండో అధ్యాయం నాలుగో వచనం.
దేవదూతలు పాపము చేసినప్పుడు
దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళమందలి కటిక చీకటి గల బిలములోనికి త్రోసి తీర్పునకు కావలిగా ఉంచుటకు వారిని అప్పగించాడు.
దేవుడు వారిని విడిచిపెట్టాడు. పాతాళ
దేవుడు రెండు సందర్భాల్లో దేవ దేవదూతలు దేవదూతలు రెండు సందర్భాల్లో పాపం చేసినట్టు మనకు కనిపిస్తుంది. ఒకటి పరలోకంలో దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పుడు, అంటే దేవునికి తిరుగుబాటు చేసినప్పుడు. రెండవది దేవుని కుమారులు అనేటువంటి దేవదూతలు ఈ భూమి మీద పాపం చేసినప్పుడు. మొదటిసారి పాపం చేసినప్పుడు దేవుడు బంధించలే, కేవలం పరలోకం నుంచి తోసేశాడు అంతే. కానీ రెండవసారి పాపం చేసినప్పుడు ఏం చేశారు? ఎవరైతే పాపం చేశారో ఆ పాపం చేసిన వారిని ఏం చేశాడంటే దేవుడు వారిని విడిచిపెట్టలేదు. అదే మన ఇప్పుడు పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం ప్రకారం వారిని విడిచిపెట్టక వారిని ఏం చేశాడంటే బంధించినట్లుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు పాతాళంలో దూతలను బంధించడం వరకు చూసాం. ఇప్పుడు ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళాడు? మరణించిన ఆత్మస్వరూపిగా ఉన్నటువంటి ప్రభు ఎక్కడికి వెళ్ళాడు? పాతాళంలో ఎవరున్నారు? పాతాళంలో పరలోకం నుంచి నెట్టివేయబడినటువంటి దేవదూతలు ఉన్నారు. ఇప్పుడు పేతురు రాసిన మొదటి పత్రిక పద్దెనిమిదో అధ్యాయం మొదటి మనం చదువుకున్నాం కదా, ఆ మూడో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల దగ్గరికి వస్తే అక్కడ చెరలో ఉన్న ఆత్మలు అని రాయబడి ఉంది. ఎవరి చెరలో ఉన్నటువంటి ఆత్మలు? ఆయన ఆ చెరలో ఉన్న ఆత్మల దగ్గరికి ఏం చేశాడంటే ఆత్మరూపిగానే వెళ్ళి ప్రకటించెను అని వ్రాయబడింది. అంటే పడిపోయిన దేవదూతలకు ఏమని ప్రకటించాడంటారు? ఆల్రెడీ వీళ్ళందరూ కూడా పరలోకం నుంచి నెట్టివేయబడినటువంటి సాతాను దూతలు. ఇప్పుడు వీరందరికీ వెళ్ళి ప్రభు ప్రకటించాడు. ఏమని ప్రకటించాడు? ఇదిగో నేను మరణాన్ని జయించాను. ఆయన విక్టరీని ప్రకటించుకున్నాడు. ఇక నా బిడ్డల మీద మీకు అధికారం లేదు. అలాగే మీరు, మీకు ఒక రోజు ఉంది, తీర్పు ఉంది, అప్పుడు దాకా మీరు ఈ బంధకాల్లోనే ఉండండి అని ప్రకటించాడు. ఇంకా పాతాళంలో ఎవరున్నారు? బైబిల్లో దానికి వెళ్లే ముందు బైబిల్ని బైబిల్లో రెండు రకాల మాటలు ఉంటాయి పాతాళం గురించి. ఒకటి షియోల్ అని, రెండోది హెడేస్ అని. ఇది తర్వాత మీరు గూగుల్లో కొట్టినా వస్తుంది, రాసుకుంటే రాసుకోండి. షియోల్ అనగా హెడేస్ అన్న రెండు కూడా పాతాళమే. మరి రెండు పేర్లు ఏంటి? షియోల్ అనే పదం ఒకసారి మనం ఉదాహరణకు భక్తుడైన దావీదు రాసిన కీర్తనలో పదహారవ కీర్తన పదో వచనం చూద్దాం. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్ట కుళ్ళు పట్ట. ఇక్కడ పాతాళం అని ఉంది. సాధారణంగా పాత నిబంధన గ్రంథం ఏ భాష నుంచి రాయబడింది? ఏ భాషలో రాయబడింది అంటే హీబ్రూ భాషలో రాయబడింది. హీబ్రూ భాషలో పాతాళానికి షియోల్ అంటారనమాట. ఇప్పుడు హెడెస్ గురించి చూద్దాం. ఆ అపోస్తుల కార్యము రెండవ అధ్యాయం, అపోస్తుల కార్యము రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మరణము ఆయన బంధించి ఉండుట అసాధ్యము.
కనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను.
ఉమ్ ఉమ్
ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను, నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును
అలాగే ఇరవై ఇరవై ఏడులో చూస్తే అక్కడ పాతాళము, నీవు ఆత్మను పాతాళము విడిచిపెట్టవు అని అక్కడ రాయబడింది ఇరవై ఏడవ వచనంలో. ఇక్కడ కొత్త నిబంధన గ్రంథం ఏ భాషలో రాయబడింది? గ్రీకు భాషలో రాయబడింది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పాత నిబంధన హీబ్రూ భాషలో రాశారు, కొత్త నిబంధన గ్రీకు భాషలో రాశారు. గ్రీకు భాషలో పాతాళాన్ని ఏమంటారంటే హెడెస్ అంటారు. హెడెస్ అనే పదం నుంచి వచ్చిందే పాతాళము. భూమి మీద ఉన్న ప్రదేశాన్ని షియోల్ అని, హెడెస్ అని, గెహన్నా అని, లేక్ ఆఫ్ ఫైర్ అని, ప్యారడైజ్ అని ఈ పాతాళంలో ఉన్నటువంటి కొన్ని పేర్లు. ఆల్రెడీ మనం ప్యారడైజ్ అని ఉంటాం. పారడైజ్ అంటే పరదేశు, లేక్ ఆఫ్ ఫైర్, ఇవన్నీ మనం ముందు ముందు చూద్దాం. ఫస్ట్ రెండు తెలుసుకున్నాం, హెడేస్ మరి షియోల్. అంటే ఈ రెండు ఒకటే, చనిపోయిన ఆత్మలు నివసించేటువంటి ప్రదేశం. యేసుక్రీస్తు వారు చనిపోయి ఈ హెడేస్ are Sheol అనేటువంటి ప్రాంతానికి డైరెక్ట్ గా వెళ్ళాడు. ఇప్పుడు ఆయన పాతాళానికి వెళ్ళాడా? ఫస్ట్ పరదేశికి వెళ్ళాడా?
పరదేశికే వెళ్ళాడు. పరదేశికి వెళ్ళి అక్కడ ఒక పరిచర్య చేశాడు. పాతాళానికి వెళ్ళి అక్కడ ఒక పరిచర్య చేశాడు. పాతాళానికి వెళ్ళి ఏం పరిచర్య చేశాడు? ఇదిగో నేను మరణాన్ని జయించాను, నా బిడ్డల మీద ఇక్కడ మీకు అధికారం లేదు, మీ పాపము నిమిత్తం తీర్పు ఒక రోజు ఉంది, దానికోసం మీరు సిద్ధపడి ఉండండి అని ప్రకటించాడు. ఇప్పుడు పరదేశికి వెళ్ళి ఏం చేశాడు ఆయన? పరదేశికి వెళ్ళి దూతల మరణాన్ని ఆ సిద్ధంగా ఆయన ఆ చెరను చెరగా పట్టుకుని వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తాం. చూడండి ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనం చూస్తే, ఆ కాలం ఆ
ఆ కాలమందు మీరు దేవుని ఎరుగని వారై
నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని మనుష్యులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది. ఇప్పుడు అప్పుడు దాకా ఈ పరదేశం అనేది కానీ పాతాళం ఉంది. ఆయన ఏం చేశాడంటే ఈ చెరను చెరగా పట్టుకొని వెళ్ళిపోయాడు. అబ్రహాము రొమ్మున ఆనుకునే ప్రదేశమే పరిశుద్ధులు ఉన్నటువంటి స్థలము. ఇక్కడ గమనించండి, పరిశుద్ధ ఆత్మలు దుష్టాత్మల మధ్య పెద్ద అగాధం ఉంది. ఎంత అగాధం ఉన్నా కూడా ఎక్కడి వాళ్ళు అక్కడికి, అక్కడి వాళ్ళు ఎక్కడ మాట్లాడితే అంత తేటగా వినపడితే అంత క్లియర్గా వినపడుతుంది వాయిస్. అది మన లూకా సువార్త పదహారు అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఒక స్టోరీ ఉంటుంది. ఇది రియల్ స్టోరీ. అక్కడ ఒక ధనవంతుడు లాజరు గురించి వ్రాయబడి ఉంటుంది. అక్కడ ఏముంటుందంటే, ఇక్కడ ధనవంతుడు మాట్లాడే మాటలేమో అక్కడ లాజరుకు వినపడుతున్నాయి, అక్కడ లాజరు మాట్లాడే మాటలేమో ధనవంతుడికి వినపడుతున్నాయి. అంటే ఎంత పెద్ద అగాధం ఉన్నా సరే అక్కడ వాళ్ళు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళు అక్కడికి మాట్లాడితే మాత్రం వినబడుతున్నాయి. అక్కడి నుంచి ఏం చేశాడంటే పరదేశికి వెళ్ళి మరణాన్ని జయించిన వాడే ఆరోహణని అక్కడి నుంచి తీసుకువెళ్ళి ఏం చేశాడంటే పైన మూడో ఆకాశంలో పెట్టాడు. మీరు ఎలా చెబుతున్నారు మూడో ఆకాశం అని? దేవుడు పాతాళం ఉన్నటువంటి దుష్ట దూతల నుంచి విరదీశాడు. అప్పుడు దాకా వీళ్ళు ఏం చేసేవారు? మధ్యలో అగాధం ఉంది, ఇక్కడ దుష్ట దూతలు ఉన్నారు, అటుపక్కేమో ప్రభువు నమ్మినటువంటి దూతలు ఉన్నారు. ఇప్పుడు వీరిద్దరిని కూడా అప్పుడు దాకా పాతాళంలో ఉండేవారు. చనిపోయిన పరిశుద్ధులు పాతాళానికి వెళ్లాల్సిందే, చనిపోయిన దుష్టులు పాతాళానికి వెళ్లాల్సిందే. ఇప్పుడు ఆ చెరను చెరగా తీసుకెళ్లి ఆయన ఏం చేశాడంటే మూడో ఆకాశంలో పెట్టాడు. ఎవరిని? ఆ పరిశుద్ధుని. పాతాళంలో ఎవరిని వదిలేశాడు? దుష్ట దూతల్ని అలాగే వదిలేశాడు. ఇప్పుడు ఈ మాట మనం ఎక్కడ చూడొచ్చు? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం, రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం,
క్రీస్తునందున్న ఒక మనుషుని
క్రీస్తునందున్న ఒక మనుష్యుని ఎరుగుదును, అతడు పద్నాలుగు సంవత్సరములు మూడవ ఆకాశం అండర్లైన్ చేసుకోండి, కొనిపోబడెను. అతడు శరీరముతో కొనిపోబడు నేను ఎరుగను, శరీరము లేక కొనిపోబడును నేను ఎరుగను, అది దేవునికే తెలుసును. అట్టి మనుష్యుని నేను ఎరుగుదును, అతడు పరదేశులకు అండర్లైన్ చేసుకోండి, పరదేశునకు కొనిపోబడు. ఇప్పుడు పరదేశం ఎక్కడ ఉంది? మూడవ ఆకాశంలో ఉంది. అప్పుడు వాడు ఎక్కడ ఉంది? అంతకుముందు ప్రభు తీసుకెళ్ళక ముందు ఎక్కడ ఉంది? పాతాళంలో ఉంది. ఇప్పుడు ప్రభు ఆ చెరను ఏం తీసుకెళ్ళాడంటే చెరను చెరగా తీసుకెళ్లిపోయి మూడవ ఆకాశంలో పెట్టాడు. దీనికి మనకి పౌలు చెప్పినటువంటి మాట మనకు ఆధారం. ఇప్పుడు చనిపోయిన ఆత్మలు ఎక్కడికి వెళ్తారంటే నేరుగా మూడవ ఆకాశానికి వెళ్తారు. అందరూనా పరిశుద్ధాత్మలు, దేవుని ఎరిగినటువంటి మరణించిన వారందరూ కూడా పరదేశ అనేటువంటి మూడవ ఆకాశానికి వెళతారు. క్రీస్తుని అంగీకరించక వారి పాపములోనే మరణించి, ఎన్నిసార్లు చెప్పినా మారండి మారండి అని మారం చూసారా మనం కొంతమంది, అలాంటి వారు వెళ్ళే స్థలం కూడా ఉంది. ఆ స్థలం ఎక్కడుంది? పాతాళంలో ఉంది. ఇక్కడ మీరు షియోల్ విన్నారు, హెడెస్ విన్నారు, ప్యారడైజ్ అనగా ఆ పరదేశం గురించి విన్నారు. ఇంకా గెహన్నా అనే విషయాన్ని చూద్దాం. ఇది కూడా మీరు గూగుల్ కొడితే వస్తుంది. గెహన్నా, గెహన్నా జిహెచ్ఈఎన్ఎన్ఏ అని కొడితే వస్తుంది. షియోల్ ఎస్హెచ్ఈఓఎల్ షియోల్ అని కొడితే వస్తుంది. ఇప్పుడు ఈ గెహన్నా గురించి చూద్దాం. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం నలభై ఏడవ వచనం.
నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల
నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని తీసి నరకములో పడవేయుము.
తీసి పారవేయుము.
నరకము, గెహన్న అంటే నరకము. గెహన్న అనే పదం కూడా ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కూడా గ్రీక్ వర్డే. ఇంకా చూద్దాం, లేక్ ఆఫ్ ఫైర్ అనగా ఏంటో చూద్దాం. ఇది శాశ్వతమైన మరణం, నరకాగ్ని. దీని గురించి మనం ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం మొత్తం రాసి ఉంటుంది. అదంతా మనం చదవక్కర్లేదు, తర్వాత చదువుకుని ఇరవై ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో రాసి ఉంటుంది. ఇది లేక్ ఆఫ్ ఇది ఎప్పుడు జరిగింది? క్రీస్తు రెండవ రాకడలో జరుగుతుంది. పాతాళంలో దూతల్ని, నెంబర్ వన్, పాతాళంలో దూతల్ని, సాతానుణ్ణి, అబద్ధ బోధకుల్ని, క్రీస్తు వ్యతిరేకుల్ని, ఇంకా మారండి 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 అని మారరు చూశారు. వీరందరూ కూడా ఈ రెండవ మరణం ప్రభు రాకడ దినాల్లో జరుగుతుంది. దీన్నే మనం లేక్ ఆఫ్ ఫైర్ లేదా అగ్నిగుండము, నరకాగ్ని అని తెలుగులో మనం పిలుస్తారు. ఇది దీని వివరణ మొత్తం ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో రాసి రాయబడి ఉంటుంది. ఇప్పుడు దాకా ప్రభు మనం ఏం నేర్చుకున్నాం? పాతాళంలోకి వెళ్ళి ఏమేం పరిచర్య చేశాడు, పాతాళం నుంచి ఆ వేరు చేయబడినటువంటి పరదేశం ఎక్కడ ఉంది అనే విషయాలు నేర్చుకున్నాం. అసలు ఏంటి టాపిక్ కొద్ది కొద్ది అది కూడా కొద్దిసేపు ముగించేసుకుందాం, ఒక పది ఐదు నిమిషాలు అయిపోతుంది. ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే, అసలు ఇన్ని రోజులు మూడు రోజులు ఎందుకు పట్టింది ప్రభుకి? దీనికోసమే మూడు రోజులు అవసరమా? ఏ మహాశక్తి సంపన్నుడు కదా ఆయన. ఒక పూటలో ఆ దేవదూ దేవదూత దుష్టదూతలకి చెరలో ఉన్న వారికి ప్రకటించేసి ఇంకొక పూట చెరను చెరగా పట్టుకుని మూడో ఆకాశంలోకి వెళ్ళిపోవచ్చు కదా. దీన్ని బట్టి మూడు రోజులు అయిందని బైబిల్లో ఎక్కడా రాయబడలేదు. దీన్ని బట్టి మూడు రోజులు అవల. యూదుల్లో ఒక ఆచారం ఉంది, ఒక వ్యక్తి చనిపోతే చనిపోయిన వాని చుట్టూ మూడు రోజులు తన ఆత్మ తిరుగుతుందని. అందుకే లాజరు చనిపోయినప్పుడు కూడా ప్రభు మూడు రోజుల తర్వాత వెళ్ళాడు.
నాలుగవ రోజు వెళ్ళాడు. ఆయన కావాలని వెళ్ళాడు, కావాలని వెళ్ళాడు, బైబిల్లో కూడా రాయబడి ఉంది. ఇప్పుడు వెళ్ళాడు, నాలుగు రోజులు ఎందుకు వెళ్ళాడు? మూడు రోజుల లోపు లేస్తే యూదుల్లో విశ్వాసం కలగదు, ఎందుకంటే ఆత్మ అక్కడే ఉంది, ఏమో బ్రతికే ఉన్నాడేమో అనుకోవచ్చు. మూడవ రోజు తర్వాత వెళ్తే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది విశ్వాసంలో బలం పొందే అవకాశం ఉంది. రీజన్ నెంబర్ వన్ అదే. యేసు ప్రభు మూడో రోజు తిరిగి లేవటానికి మూడు రోజులు లెగిస్తే, తర్వాత లెగిస్తే ఇంకా విశ్వాసంలో అనేక మంది బలపడతారు, అనేక మంది ఇంకా రక్షణ వైపు వస్తారనేటువంటి ఉద్దేశం ఒకటి. రెండవది, ప్రజల్లో ప్రధానమైన ప్రవచన వాక్యం. ఎందుకంటే ఆయన చనిపోయే ముందు చెప్పాడు ఏమని, నేను చనిపోయి, ఇందాక మనం కూడా చదువుకున్నాం మత్తయి సువార్తలో, చనిపోయిన తర్వాత మూడవ రోజు నేను తిరిగి లేస్తాను అని. చూడండి మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. అప్పటి నుంచి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధానుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేసి మొదలు పెట్టగా, ఏం చెప్పాడు ఆయన? నేను మూడవ రోజు తిరిగి లేస్తాను అని చెప్పాడు. ఇదే మాట పాత నిబంధన గ్రంథంలో కూడా హోషేయ రాసినటువంటి గ్రంథంలో, హోషేయ గ్రంథము ఆ ఆరో అధ్యాయం ఒకటి రెండు వచనాలు ఏడు వందల నలభై ఏడవ పేజీలో ఉంటుంది. హోషేయ గ్రంథము ఆరో అధ్యాయం ఒకటి రెండు వచనాలు.
మనము రండి.
ఆ
ఆయన మనల్ని చించివేసెను, ఆయనే మనల్ని స్వస్థపరచును, ఆయన మనల్ని కొట్టెను, ఆయనే మనల్ని బాగు చేయును.
ఆ ఆ ఆ రెండు దినములైన తర్వాత ఆయనను బ్రతికించును, మనం ఆయన సమీపంలో బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనల్ని స్థిరపరచును అనేటువంటి ప్రవచన లేఖనం ప్రకారం మూడు రోజులైంది.
రెండు దినములైన తరువాత ఆయన మరలా బ్రతికించును. మనము ఆయన సముఖమందు మనల్ని
ఇంకా చెప్పాలంటే పౌలు కూడా అంటాడు, లే లేఖనముల ప్రకారం ప్రభువు మూడవ దినమున లేచాడు అని. ఆ మాట ఎక్కడ ఉంటుంది? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం నాలుగో వచనం. లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. చాలా. ఇది ప్రభు ఈరోజు మనం నేర్చుకున్న అంశం. అది ఏమేమి నేర్చుకున్నాం? ప్రభు ఈరోజు కొన్ని నేర్చుకున్న విషయాల్లో అంతకుముందాక పరలోక ప్యారడైజ్ ఎక్కడుంది, పాతాళం ఎక్కడుంది, ఇప్పుడు పరదేశి ప్రభు ఎక్కడికి తీసుకుని వెళ్ళాడు, కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. షియోలని, షియోల్ అంటే ఏంటి, హెరెస్ అంటే ఏమిటి, గెహన్నా అంటే ఏమిటి, లేక్ ఆఫ్ ఫైర్ అంటే ఏమిటి, ఇవన్నీ కూడా ప్యారడైజ్ అంటే ఇవన్నీ కూడా కొన్ని విషయాలను నేర్చుకున్నాం. ప్రభు మూడు దినముల పరిచర్య ఏమేం చేశాడో నేర్చుకున్నాం. ఎవరన్నా ఇప్పుడు మనలో క్వశ్చన్ వేస్తే ఈ మూడు రోజులు ప్రభు ఎక్కడికి వెళ్ళాడు ఏం చెప్తాం మనం? ఈ విషయాన్ని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. రాసుకున్న వాళ్ళు ధన్యులు. లేకపోతే తర్వాత ఏ రేపు ఎల్లుండో యూట్యూబ్లో వస్తుంది, ఇది జాగ్రత్తగా వీడియో సేవ్ చేసుకునే ప్రయత్నం చేయండి.